Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువుని మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేస్తున్న వాక్యము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. అక్కడ దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది: మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొనుచున్నాము. చూడండి, పౌలు ఫిలిప్పీయులకి రాసిన పత్రికలో ఒక చక్కని ఆత్మ సందేశాన్ని, అంటే క్రైస్తవుడు భూమి మీద ఏ విధంగా సిద్ధపరచబడాలి, అసలు క్రైస్తవుడి యొక్క ఉద్దేశం ఏమై ఉండాలి, అసలు క్రైస్తవుడు దేని కొరకు ఎదురు చూడాలి, అసలు మన నిజమైన నిరీక్షణ ఏమై ఉండాలనేది ఈ ఒక్క మాట ద్వారా మనకు తెలియపరిచారు. పౌరస్థితి చూడండి, అంటే ఇప్పుడు మనం ఉన్న దేశంలో మనకు ఒక పౌరస్థితి ఉంది, మనం ఉన్న ప్రాంతంలో మనకంటూ ఒక గుర్తింపు, లేదంటే ఒక ఆధార్ కార్డు, లేదంటే రేషన్ కార్డు, ఈ విధంగా మనకంటూ కొన్ని గుర్తింపులు ఉన్నాయి. అలాగే పౌలు చెప్తున్న మాట ఏంటంటే మన పౌరస్థితి ఎక్కడ ఉందంటే పరలోకమందు ఉన్నది అంటాడు. ప్రియా దేవుని సంగమా, చూడండి, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు వారు దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చబడిపోయినప్పటికీ కూడా వాళ్ళు చనిపోతున్న సందర్భాల్లో దేవుడిచ్చిన వాగ్దానము భూ సంబంధమైనది కాదు, అది పరసంబంధమైనదని గుర్తిరిగి వారు ఏం చేశారంటే కనుక ఆ పరలోక పట్టణం కొరకు ఎదురు చూస్తూ మరి దూరమును చూసి వందనము చేసి వాళ్ళ పౌరస్థితి అక్కడ ఉందని గుర్తించి వాళ్ళు నిద్రించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పౌలు అంటాడు కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో, కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో, ఇదిగో ఈ లోకంలో మన గుడారము శిథిలమైనప్పటికీ కూడా మన కొరకు పరలోకంలో ఒక చేతి పని కాని గుడారం ఒకటి సిద్ధపరచబడి ఉంది అని అంటాడు. అంతేకాదు, మరి పరలోక రాజ్యాన్ని మనము పొందుకోవాలి అని అంటే కనుక ఈ రక్తమాంసములు ఎంత మాత్రం కూడా వాటిని స్వతంత్రించుకోవని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. దేవుని బిడ్డలమైనటువంటి మనము, అనగా ప్రభు యొక్క రక్షణ భాగ్యాన్ని పొందుకుని జీవిస్తున్నటువంటి మనం మన జీవితాల్లో, గతంలో కూడా నేను యూట్యూబ్లో చెప్తూ వచ్చాను, మనము దేని కొరకు ఎదురు చూడాలి, అసలు క్రైస్తవుడి యొక్క నిజ నిరీక్షణ ఏంటి అని అంటే కనుక ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపడి మనం ఉండాలి, సిద్ధపడి ఉండాలి. సిద్ధము లేని వారిగా కాదు, సిద్ధపడని కన్యకల వలె కాదు, సిద్ధపడిన కన్యకల వలె ఆయన రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడి ఉండాలి. ఎందుకంటే ఈ భూమి మీద యేసు ప్రభు వారు చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్తూ వచ్చారు. అదేంటంటే మనము దాచుకున్నటువంటి ధనము, లేదంటే మనం సంపాదించుకున్న ధనము, వెండి బంగారము ఏదైనప్పటికీ కూడా అవి ఏవి మనతో రావు. అవి దొంగలు దొబ్బుతారు, లేకపోతే తుప్పు పడుతుంది, తుప్పు తినేస్తుంది. అవి మనిషి మరణించినప్పుడు భూమి మీద ఉండిపోతే తప్ప మరణించిన మనిషి ఏది కూడా ఇక్కడి నుంచి పట్టుకెళ్ళలేడు. కాబట్టి మన పౌరస్థితి అనేది ఎక్కడుంది, మనము ఎక్కడ కొరకు మనం సంపాదించుకోవాలి అని అంటే ఆ ప్రభువు మన కొరకు సిద్ధపరుస్తున్నటువంటి ఆ రాజ్యంలో మన కొరకు మనం సిద్ధపరచుకోవాలి. అంతేకాదు, మన పౌరస్థితి కూడా అక్కడే ఉందని మనం గమనించాలి. ఎందుకంటే రక్షింపబడిన వారి యొక్క పేర్లు జీవగ్రంథంలో రాయబడవు. ఎవరి పేరైనా ఆ జీవగ్రంథంలో రాయబడినట్టు కనబడని యెడల అతడు రెండవ మరణం అనగా మృతులు అగ్నిగుండములో వేయబడతారని ప్రకటన గ్రంథము 20వ అధ్యాయంలో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అంటే మనము అనగా క్రైస్తవులు, రక్షింపబడిన క్రైస్తవులు మన పౌరస్థితి ఎక్కడుందని మనం గమనించాలంటే పరలోకంలో ఉందని గమనించాలి. ఈ భూమి మీద కేవలము మన జీవితము మరి కొంతకాలమని, ఏదో ఒక కాలం వచ్చినప్పుడు ప్రభు యొక్క పిలుపు అందుకుని మనం వెళ్ళవలసిందని మనం గమనించాలి. అందుకే మోషే 90వ కీర్తనలో అంటాడు, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, మరి పర్వతములు పుట్టక మునుపు లోకములు పుట్టక మునుపు నీవు పుట్టించి ఉన్నావని చెప్పి దేవుని యొక్క వాక్యము అక్కడ సెలవిస్తా ఉంది. అంటే నరులారా తిరిగి రండని ఆయన సెలవిచ్చినప్పుడు భూమి మీద ఉద్భవించిన మనిషి, పుట్టినటువంటి మనిషి ఎంతకాలం జీవించినా, అది లేతప్రాయమైనా, లేదా తల్లి గర్భంలో శిశువుగా ఉన్నప్పుడైనా, పిండముగా ఉన్నప్పుడైనా, లేదంటే మధ్య వయసు అయినా, లేదంటే వృద్ధాప్యమైనా, ఏ వయసు అయినప్పటికీ కూడా వయసుతో తారతమ్యం లేదు. ఆ ప్రభువు పిలిస్తే కనుక ఆ పిలుపుని అందుకుని వెళ్ళవలసింది. ఎక్కడికి వెళ్ళాలి అని అంటే ఈ భూమి మీద ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని మనం అంగీకరించి మనము జీవించగలిగితే కనుక మన పౌరస్థితి ఎక్కడ ఉందంటే కనుక పరలోకంలో ఉందని మనం గమనించాలి. ఎందుకంటే యేసు ప్రభు చాలా సందర్భాల్లో పరలోక రాజ్యం గురించి చాలా స్పష్టంగా చెప్తూ, చాలా వివరంగా చెప్తూ, దానికి వారసులు ఎవరో, దానికి అర్హులు ఎవరు, ఆ రాజ్యాన్ని ఎవరు స్వతంత్రించుకుంటారో చెప్పుకుంటూ వచ్చారు. కనుక ఆ రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలి. స్వతంత్రించుకునే మనసుతో, అటు నిరీక్షణతో మనం ఆయన రక్షణ పొంది మనం భూమి మీద సిద్ధంగా ఉండాలి. ఈ భూమి మీద మనకు కలిగినది ఏదైనప్పటికీ కూడా, అది ధనమా, ఘనమా, లేదంటే అధికారమా, లేదంటే స్వాస్థ్యమా, ఏదైనప్పటికీ కూడా అది కేవలము ఏమంటే భూమి మీద కేవలము అది మనకు అశాశ్వతమైనది, శాశ్వతమైనది కాదు. ఈ భూమి మీద మనకు కనపడుతూ ఉన్నవన్నీ కూడా, మనం చూస్తున్నవన్నీ కూడా ఏమైనవి అంటే గనక అవి అశాశ్వతమైనవి. కానీ శాశ్వతమైనది ఏదైనా ఉంది అంటే గనక మనల్ని సృష్టించిన దేవుడు, ఆయన సృష్టించినటువంటి రాజ్యము, ఆయన స్థాపించినటువంటి ఆ పరలోక రాజ్యము యుగ యుగములకు తరతరములకు నాశనము లేని రాజ్యము ఆ రాజ్యము. దానియేలు అంటాడు, ఆ రాజ్యం యుగ యుగములు తరతరములు నిలిచి ఉండును, దానికి నాశనము లేదని. ఆ నాశనం లేని రాజ్యమే పరలోక రాజ్యము. ఆ రాజ్యానికి రాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే రాజులకు రాజు, ప్రభులు ప్రభుగా అక్కడ ఉన్నాడు ఆయన. ఆయన ఈ లోకానికి వచ్చి రెండవ రాకడలో భూమి మీద ఆయన యందు నిరీక్షణ నుంచి ఆయన కొరకు ఎదురు చూసి నిద్రించిన వారందరినీ కూడా, లేదంటే అప్పటికి బ్రతికున్న వారందరినీ కూడా ఆయన ఒక సమూహముగా సిద్ధపరిచి ఆయన రాజ్యములకు తీసుకెళ్ళబోతున్నాడు ఆయన ప్రియ దేవుని సంగమా. కనుక మనం గమనించాలి, మన పౌరసత్వం ఎక్కడ అంటే భూమి మీద కాదు, మన పౌరసత్వం పరలోకంలో ఉంది. కింద రాయబడి ఉంది, ప్రభువు ఈ దీన శరీరాన్ని మహిమగల శరీరం మార్చడానికి సిద్ధహస్తుడు. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ధ్యానం చేయబడిన వాక్య ప్రకారంగా మా పౌరస్థితి భూమి మీద కాదు ప్రభా, ఇది అశాశ్వతమైనది తండ్రి. ఇదిగో నీ రాజ్యంలో మా పౌరస్థితి ఉంది, మా గృహం అక్కడ ఉంది నాయన, మా స్వాస్థ్యం అక్కడ ఉంది నాయన, మా పాలు అక్కడే తండ్రి. మనోహరమైన స్థలములో నాకు పాలు ప్రాప్తించినని కీర్తనాకారుడు అంటున్నాడు ప్రభా. అవును తండ్రి, అవును దేవా, నీవు మాకు మనోహరమైన స్థలమును మాకు సిద్ధపరిచావు తండ్రి నాయన. ఇదిగో నీ చిత్తమైనప్పుడు ప్రభా, అయా అయా నీ యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా అక్కడ చేర్చబడతారు తండ్రి. అది గుర్తెరిగి మేము జీవించే భాగ్యం దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.